అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మనం కర్బూజా, కర్బూజాని ఇంగ్లీష్లో మస్క్ మెలన్ అంటారనమాట. సో ఈ కర్బూజా తినడం వల్ల మనకు ఎలాంటి లాభాలు ఉంటాయి, సో దీన్ని ఎవరెవరు తినొచ్చు, దీన్ని జ్యూస్గా తాగితే బాగుంటుందా లేదంటే నార్మల్గా పీసెస్ తింటే బాగుంటుందా అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. సో అంతకంటే ముందుగా ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో హెల్త్కి సంబంధించిన వీడియో కాబట్టి ప్రతి ఒక్కరికి ఇది యూస్ఫుల్ అవుతుంది. సో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి, ఎందుకంటే మనం చేసే వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీకు రావడం అనేది జరుగుతుంది. కర్బూజాతో కలిగే లాభాలు అన్నీ ఇన్ని కావు. హాట్ హాట్గా సమ్మర్లో కూల్ కూల్గా ఈ కర్బూజాను తిన్నట్లయితే మన ఆరోగ్యానికి ఎంతో మేలైతే కలుగుతుందన్నమాట. సో వేసవి రానే వచ్చింది, మార్చిలోనే మనకి ఎండలైతే బగ్గుమని మండిపోతున్నాయి. అయితే సమ్మర్ వస్తూ వస్తూనే కొన్ని రకాల పండ్లనైతే వెంట తీసుకొస్తుందన్నమాట. అలాంటి వాటిల్లో కర్బూజా పండు అనేది ఒక స్పెషల్ ఫ్రూట్ అని మనం చెప్పుకోవచ్చు. సాధారణంగా సమ్మర్లో రోడ్డు పైన ఎక్కడ చూసినా కర్బూజా పండ్లు జ్యూస్ సెంటర్లు కనిపిస్తూ ఉంటాయి. మరి వేసవిలో విరివిరిగా లభించే కర్బూజాతో కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఓసారి అయితే మనం తెలుసుకుందాము. కర్బూజా పండులో విటమిన్ ఈ, విటమిన్ కే పుష్కలంగా ఉంటుంది. దీనివల్ల ప్రత్యుత్పత్తి వ్యవస్థ బాగా పనిచేస్తుంది. సంతానలేమితో బాధపడేవారు ఈ పండును తరచుగా తీసుకోవాలని వైద్యులైతే సూచిస్తున్నారు. ఇక రక్త ప్రసరణ మెరుగుపరచడంలో ఈ పండు అయితే చాలా అంటే చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఇక ఇందులో ఉండే బీటా కెరోటిన్ క్యాన్సర్ కణాలను తొలగించి ఫ్రీ రాడికల్స్ను తొలగిస్తుంది. అంతేకాకుండా రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది. తెల్ల రక్త కణాల వృద్ధిలో కూడా ఈ పండు అనేది చాలా ఉపయోగపడుతుంది. వేసవిలో చాలామంది ఎదుర్కొనే సమస్యల్లో ఒకటైన వడదెబ్బ నుంచి కర్బూజా అనేది బాగా రక్షిస్తుంది. ముఖ్యంగా ఎండలో బయటికి వెళ్ళేవారు ఈ కర్బూజా జ్యూసు తాగడం ఎంతో మేలు. కర్బూజాలో ఉండే విటమిన్ ఏ కంటి సంబంధిత సమస్యలను దూరం చేస్తుంది. కంటి చూపు మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ పండులో ఉండే పొటాషియం వల్ల గుండెకు అవసరమయ్యే న్యూట్రియంట్స్ అందుతాయి. గుండెపోటు సమస్యను దూరం చేయడంలో ఈ కర్బూజా ఎంతో ఉపయోగపడుతుంది. కిడ్నీల్లో రాళ్ళ సమస్యతోటి బాధపడుతున్న వారు కర్బూజాను క్రమం తప్పకుండా తీసుకుంటే రాళ్ళు కరిగిపోతాయి. ఇక ఈ పండులో ఉండే పీచు వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది. ఫైల్స్ వంటి సమస్యలతో బాధపడే వారికి చాలా అంటే చాలా మేలును కలుగజేస్తుంది. ఇది పండిన వాసనతో తీయని రుచిని కలిగి ఉంటుంది. కర్బూజాలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఈ పండులో కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, dietary fibre, sodium, vitamin A, folic acid, niacin, vitamin సిలతో పాటు కాల్షియం కూడా నిండుగా ఉంటుంది. మెగ్నీషియం, పొటాషియం వంటి మినరల్స్ కెరోటినాయిడ్స్ సమృద్ధిగా ఉంటాయి. సో ఇందులో కొవ్వు, కొలెస్ట్రాల్ లేదా సంతృప్త కొవ్వు ఉండదు. కాబట్టి ఈ కర్బూజాను తినడం వల్ల మనకు అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు అయితే కలుగుతాయి. సో ఈ పండులో నీటి శాతం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది మీ శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది. కాబట్టి ఈ వేసవి కాలంలో కర్బూజాను తప్పకుండా తింటూ ఉండండి. కర్బూజాలో ఎక్కువ మొత్తంలో పొటాషియం ఉంటుంది కాబట్టి ఇది శరీర కొవ్వును తగ్గిస్తుంది. అంతేకాకుండా ఈ పండులో నీరు కూడా ఎక్కువగా ఉండటం వల్ల ఇది మీ కడుపును నిండుగా ఉంచుతుంది, ఆకలిని తీరుస్తుంది, చిరుతిళ్ళు తినాలి అనుకునే కోరికను కూడా తగ్గిస్తుంది. కర్బూజా అధిక పీచు కలిగిన పండు. ఇది జీర్ణ వ్యవస్థ పనితీరును వేగవంతం చేస్తుంది, జీర్ణక్రియ రేటును పెంచుతుంది. ఈ రకంగా కర్బూజా కొవ్వును తగ్గించడంలో చాలా అంటే చాలా సహాయపడుతుంది. కర్బూజా తీయగా ఉంటుంది కానీ ఇందులో కేలరీలు తక్కువగా ఉంటాయి. ఈ పండు తినటం ద్వారా తీపి తినాలన్న మీ కోరికను అణిచివేస్తుంది. అందువల్ల మీ శరీరంలో ఎక్కువ క్యాలరీలు చేరవు. ఇది మీ బరువు తగ్గడానికి అద్భుతంగా సహాయపడుతుంది. బరువు తగ్గాలనుకునేవారు కర్బూజాను ఉదయం అల్పాహారంగా తినడం అత్యంత ప్రయోజకరమైన మార్గం. ఈ పండులో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తపోటును నియంత్రిస్తుంది. తద్వారా మన గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. కర్బూజాలో తగినంత మొత్తంలో విటమిన్ ఏ, కెరోటిన్ ఉండటం వల్ల కంటి శుక్లం నివారించడంలో, కంటి చూపును మెరుగుపరచడంలో చాలా సహాయపడుతుంది. రోగనిరోధక శక్తిని పెంచడంలో, క్యాన్సర్ కణాలను నిరోధించడంలో కర్బూజాలోని పోషకాలు చాలా ప్రభావితం చేస్తాయి. కర్బూజా అతిగా తినడం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. సో కర్బూజాలో చక్కెర అధికంగా ఉంటుంది కాబట్టి అధికంగా తినడం ద్వారా బరువు తగ్గకపోగా మరింత పెరిగే ప్రమాదం అయితే ఉంది. అంతేకాకుండా కర్బూజాను ఎక్కువగా తినేస్తే విరేచనాలు, గ్యాస్ సమస్యలు కూడా కలగవచ్చు. మధుమేహ వ్యాధిగ్రస్తులు కర్బూజాలను తినటం ప్రమాదకరం కావచ్చు. ఇది అధిక మొత్తంలో చక్కెరను ఉత్పత్తి చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. తద్వారా ఇది చక్కెర స్థాయిలను పెంచుతుంది. కాబట్టి సో తినేవాళ్ళు కొంత తక్కువ మోతాదులో తీసుకుంటే అందరికీ ఉపయోగకరంగా, శ్రేయస్కరంగా ఉంటుంది. వీటిని చక్కగా ముక్కలు కట్ చేసుకొని ఈ విధంగా డైరెక్ట్గా తినొచ్చు అనమాట. ఇందులో గింజలు కూడా ఉంటాయి. గింజలు కూడా మనం డైరెక్ట్గా తినొచ్చు. సో పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో మనకు మోషన్ అనేది ఫ్రీ అయిపోతుంది కాబట్టి మలబద్ధక సమస్య నుంచి కూడా బయటపడవచ్చు. మిలన్ వలన మనకు ఎలాంటి ఉపయోగాలు అనేవి తెలుసుకుందాము. ఇప్పుడు ఈ వీటిని ఏ విధంగా కట్ చేసుకొని మనము జ్యూస్ చేసుకోవాలనేది కూడా తెలుసుకుందాము. సో ముందుగా వీటిని ముక్కలుగా కట్ చేసుకొని సో మనం పీల్ అయితే తీసేసుకోవాలి. సో పీల్ లేకుండా వీటిని చక్కగా ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి.
సో దీనిలో చాలామంది ఏం చేస్తుంటారంటే ఈ ముక్కలు కట్ చేసుకొని ముక్కల పైన మళ్ళీ చక్కెర వేసుకొని తింటూ ఉంటారు. సో ఆల్రెడీ ఈ పండు సో కొంచెం కచ్చగా ఉన్నట్లయితే కొద్దిగా తీపిని తక్కువ కలిగి ఉంటుంది, కానీ బాగా పండిన దాంట్లో తీపి ఎక్కువ ఉంటుంది. సో కాబట్టి అలాంటి పండులో మళ్ళీ చక్కెర వేయాల్సిన అవసరం లేదు. సో మనం అదే విధంగా తింటేనే మన హెల్త్కు చాలా ఆరోగ్యకరంగా ఉంటుందన్నమాట. సో కాబట్టి ఈ ముక్కల్ని ఇలా కట్ చేసుకొని డైరెక్ట్గా తినటమే మనకు మేలు. షుగర్ పేషెంట్స్ అయితే దీంట్లో చక్కెర స్థాయి అధికంగా ఉంటుంది కాబట్టి దీన్ని తినకపోవడమే మంచిది. సో కంట్రోల్లో షుగర్ కంట్రోల్లో ఉన్న వాళ్ళైతే తక్కువ మోతాదుల్లో కొంచెం పండుది కాకుండా కొంచెం కచ్చా కర్బూజాను తీసుకుంటే ఆరోగ్యానికి శ్రేయస్కరం అని చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా ఈ ముక్కలన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని బ్లెండ్ చేసినట్లయితే మనకి ఈ విధంగా సో స్మూత్గా అయిపోతుంది. దీంట్లోకి నేను కొన్ని పాలనైతే యాడ్ చేసుకుంటున్నాను. సో వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. సో కొంచెం చిక్కగా ఉంటుంది కాబట్టి నేను కొన్ని పాలు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకున్నాను. సో ఈ విధంగా అయితే మనకు జ్యూస్ కూడా రెడీ అయిపోయింది. అంటే కర్బూజా ముక్కలను డైరెక్ట్గా ఇష్టపడని పిల్లలు కానీ పెద్దలు కానీ ఈ విధంగా జ్యూసులు చేసుకొని తాగొచ్చు. కాకపోతే జ్యూస్లో మాత్రం మీరు ఎటువంటి చక్కెరను కానీ హనీని కానీ వేయకుండా డైరెక్ట్గా తాగాలి. సో ఈ విధంగా దీన్ని వడపోయకూడదు, డైరెక్ట్గా ఇలా జ్యూస్ చేసుకొని తాగినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఇందులో గింజలను స్టార్టింగ్లో యాడ్ చేయలేదు. సో ఈ జ్యూస్ పైన మనము గింజలను అయితే యాడ్ చేసుకోవచ్చు. కొంతమందికి ఏంటంటే గింజల్ని ఈ విధంగా తింటూ ఉంటే ఒక రకమైన మంచి ఫీలింగ్ అనేది వస్తూ ఉంటుంది కాబట్టి సో లేదు అంటే మీరు స్టార్టింగ్లోనే మిక్సీలో వేసుకోవాలంటే వేసుకోవచ్చు. బట్ నేనైతే కొంచెం టేస్ట్ కోసము ఇలా పైన వేస్తున్నాను. సో ఈ విధంగా మనకు కర్బూజా జ్యూస్ అయితే రెడీ అయిపోయిందనమాట. సో మనం కర్బూజాను డైరెక్ట్ ముక్కలుగా కానీ ఈ విధంగా జ్యూసుగా కానీ ఏ విధంగా తీసుకున్నా మనకి ఈ సమ్మర్ సీజన్లో చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఎందుకంటే దీంట్లో వాటర్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కడుపు అయితే నిండుగా ఉంటుంది. సో ఆకలి కూడా మనకు అవ్వదన్నమాట. సో మన ఆరోగ్యానికి ఎంతో మేలును చేసే కర్బూజా గురించి దాని ఉపయోగాల గురించి మనం ఈ ఈ వీడియోలో క్లియర్గా చెప్పాం కదా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you friends, have a nice day.